హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. Welcome back to my channel smart Anu vlogs. ఈ రోజుటి వీడియో అండి, ఈ చిన్న పరిహారం ఏ రోజైనా ప్రారంభించవచ్చు. ఆదివారం రోజు అయినా, మంగళవారం అయినా, శుక్రవారం అయినా ఏ రోజైనా ప్రారంభించవచ్చండి. 5 నిమిషాలు కేటాయిస్తే చాలు, మీరు అనుకున్న పనులలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే చేయటం వల్ల విశేషమైన ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. త్వరలోనే కోటీశ్వరులు అవుతారు. ఇంట్లో ఉన్న అప్పుల బాధలు తొలగిపోతాయి. చేతిలో చిల్లుగవ్వ లేదు అని బాధపడేవారు కూడా మీకంటా అంటే చేతి నిండా కాదు, బీరువా నిండా కూడా డబ్బులతో నిండిపోతుందనే చెప్పవచ్చు. కష్టాలలో ఉన్నవాళ్ళు, అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు అందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఒకసారి చూడండి, మీకు ఈ వీడియో ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఈ చిన్న పరిహారం చేసేటప్పుడు శుభ్రంగా ఉండి చేయాలండి. అంటే నాన్ వెజ్ తిని చేయకూడదు. అదేవిధంగా పీరియడ్స్ టైంలో అసలుకే చేయకూడదు. ఈ ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఒక చిన్న పరిహారం చేయడం వల్ల పెద్ద మొత్తంలో డబ్బు అనేది చూస్తారు అనే చెప్పవచ్చు. నెక్స్ట్ డే నుంచే రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా కనిపిస్తాయండి. శుభ్రంగా ఉన్నవారు మాత్రమే ఈ చిన్న పరిహారం చేయండి. దానికి కావలసిన ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ అండి: లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, చిల్లర. చిల్లర లేకపోతే నోట్స్ అయినా మనం పెట్టుకోవచ్చు. ముఖ్యంగా దీనికి కావాల్సినది గాజు బౌల్ అండి. ఈ గాజు బౌళ్ళు మాత్రమే ఉపయోగించాలి. ఒక గాజు బౌలుని తీసుకొని అందులో మనం రోజు వండుకునే బియ్యం, ఆ బియ్యాన్ని పోసుకోవాలి. పోసుకున్న తర్వాత 7 లవంగాలు, ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, అదేవిధంగా ఒక దాల్చిన చెక్క మరియు మీరు ఎంత చిల్లర పెట్టగలరో, రూపాయి కాయిన్స్ కానీ 2 రూపాయల కాయిన్స్ కానీ ఎంత పెట్టగలరో అంత పెట్టండి. ఇలా ఇది మొత్తం పెట్టిన తర్వాత నార్త్ సైడ్ పెట్టాలండి. నార్త్ సైడు ఏదో ఒక మూల, అంటే ఎవరికి కనిపించకుండా పెట్టండి. నేను ఇది నార్త్ సైడ్ అంటే దేవుడు అంటే పూజ గదిలో ఒక సైడ్ అనేది పెట్టాను. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ధన ప్రవాహం జరుగుతుంది. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. ఇవన్నీ లక్ష్మీదేవికి సంకేతాలండి. చిల్లర అంటారా, ఎప్పుడూ కూడా ఇంట్లో నిండుగా డబ్బులు ఉండాలి అని మనం చిల్లర కాయిన్స్ని పెడుతున్నాం. అదేవిధంగా లవంగాలు ధనానికి కూడా ప్రతీక. ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉండాలని లవంగాలు పెడుతూ ఉంటాం.
బిర్యానీ ఆకు, మనకు ఏదైనా కోరిక ఉన్నప్పుడు బిర్యానీ ఆకు మీద మనం రాసి తర్వాత కాల్ చేస్తూ ఉంటాం. 3 రోజులలో మన కోరిక తీరుతుంది అని అర్థం. అదేవిధంగా దాల్చిన చెక్క పౌడర్ని కూడా ఇల్లంతా చల్లడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. దానివల్ల మనం దాల్చిన చెక్కను కూడా పెట్టాం. అనాస పువ్వు వల్ల కూడా ధన ప్రవాహం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఒక చిన్న పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అన్ని రకాల నుంచి నాలుగు వైపుల నుంచి ధనం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఏ రోజైనా ప్రారంభించవచ్చు. ఉదయం లేదా సాయంత్రం పూట, రాహుకాలంలో యమగండంలో కాకుండా మిగతా సమయాలలో ఈ చిన్న పని చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.